ఇక డీటెయిల్స్ చూస్తే బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో నేడు సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. రేపటి నుంచి అమలు చేయబోతున్న పథకాలపై సమీక్షించనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లపై చర్చించనున్నారు. ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు హాజరు కానున్నారు. బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో నేడు సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఇక రేపటి నుంచి అమలు చేయబోతున్న పథకాలపై సమీక్షించనున్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, అలాగే ఇందిరమ్మ ఇళ్లపై చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చందు అందిస్తారు. Chandu,
Good morning Manisha. ఈ రోజు బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహిస్తున్నారు. రేపటి నుంచి నాలుగు పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. ప్రధానంగా దీనిపైనే మంత్రులు, అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో పాటు అందుబాటులో ఉన్నటువంటి మంత్రులు కూడా హాజరవుతారు. అదేవిధంగా chief secretary Shantikumari, finance, agriculture, revenue, housing శాఖల ఉన్నతాధికారులు కూడా ఇందులో పాల్గొంటారు. ప్రధానంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లపైనే సమీక్ష నిర్వహిస్తారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే నుంచే ఈ పథకాలు అమలు చేస్తామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ పథకాలకు సంబంధించిన అభ్యర్థుల లిస్టులను కూడా ఫైనల్ చేసి గ్రామ సభల్లో చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా చూసినట్లయితే గ్రామ సభల్లో చాలా చోట్ల ఆందోళన కూడా జరుగుతా ఉంది. చాలా మందికి రేషన్ కార్డు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు రాలేదు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా గొడవలు కూడా సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీటిపైన సమీక్ష నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రైతు భరోసా సంబంధించి ఎకరానికి పన్నెండు వేలు అంటే ఆ ఒక రెండు పంటలు కలిపి పన్నెండు వేలు, ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి వేస్తారు, ఆ పన్నెండు వేల రూపాయలు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వనున్నారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, మరోవైపు ఇందిరమ్మ ఇల్లు ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇళ్లను కూడా మంజూరు చేస్తున్నటువంటి క్రమంలో ఈ పథకాలన్నింటి కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి తీసుకెళ్లేలా కూడా పథకాలు ఉండాలనేటువంటి అంశాన్ని అటు అధికారులకు, మంత్రులకు కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచించనున్నారు. ఎందుకంటే గతంలో ఆ రైతు రుణమాఫీ ఆ చేసినప్పటికీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ వెచ్చించినప్పటికీ కూడా అనుకున్నంత పేరు Congress ప్రభుత్వానికి రాలేదు. ఆ దానివల్ల పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి, కానీ ఎక్కడ కూడా Congress కు మంచి పేరు రాలేదు అనేటువంటి అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యక్తం చేసిన క్రమంలో ఈ పథకాలన్నింటినీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ పథకాల ద్వారా మళ్ళా ప్రజల మన్ననలను చూరగొనేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రేపు ఏదైతే ఈ పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలి, మొత్తం పెద్ద ఎత్తున ర్యాలీలు తీయాలనేటువంటి అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులకు కూడా సూచించే అధికారం కల్పిస్తుంది. అదేవిధంగా Congress పార్టీ శ్రేణులకు కూడా సూచించే సూచించనున్నారు Manisha.
Right, thank you.